ఉదయకాల ప్రార్ధన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, మహోన్నతుడా, మహాగణుడవైన తండ్రి, నీకు వేలాది స్తోత్రాలు, వందనాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. నిన్నటి దినమంతయు గత రాత్రి అంతయు నీ కృప భద్రత నీడలో క్షేమముగా మమ్ము కాచి కాపాడి మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ ఉదయమున తండ్రి నీ నామములో మోకరించి ఉన్నాము అంటే అది కేవలము మీరు చూపించిన మీ యొక్క అమూల్యమైన కృపను, ప్రేమను బట్టి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. 51వ కీర్తన 17వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయంను నీవు అలక్ష్యము చేయవు. అవును తండ్రి, మీరు ప్రత్యేకించి మా నుండి మీరు ఏమీ కోరుకోరు. విరిగిన మనసే మీకు ఇష్టమైన బలులు తండ్రి. దేవా, విరిగి నలిగిన హృదయంను మీరు అలక్ష్యము చేయని దేవుడవై ఉన్నారు తండ్రి. స్తోత్రాలు యేసయ్యా. విరిగి నలిగిన హృదయము కలిగి నీ సన్నిధిలో తండ్రి వచ్చినట్లయితే తండ్రి వారిని అలక్ష్యము చేయక వారికి కావలసిన సమాధానమును, నెమ్మదిని దయచేయగలిగిన దేవుడవు తండ్రి. దేవా, నీకు స్తోత్రాలు యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవించే ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి జీవితంలో, వారి కుటుంబంలో ప్రభా ఏ విధమైన తండ్రి విరిగి నలిగిన హృదయముతో సమస్యలతో ఉన్నారో తండ్రి మీరు సమాధానమును, నెమ్మదిని దయచేయండి యేసయ్యా. తండ్రి, అలాంటి వారిని మీరు అలక్ష్యము చేయని దేవుడవై ఉన్నారు తండ్రి. వారికి కావలసిన సమాధానమును తండ్రి తగిన కాలంలో అనుగ్రహించండి. సమాధానం, నెమ్మదిని దయచేయండి తండ్రి. దేవా, గలిబిలితో ఉన్న ప్రతి కుటుంబంని తండ్రి, హృదయ నెమ్మది లేక ఉన్న ప్రతి కుటుంబము, శాంతి సమాధానము లేక ఉన్న ప్రతి కుటుంబంలో ప్రభా శాంతి సమాధానము నెమ్మదిని దయచేయండి. నీకు స్తోత్రాలు తండ్రి. వారు ఏ విధమైన ప్రభా ప్రార్థన అవసరతలు కలిగి ఉన్నారో తండ్రి ప్రార్థించుచున్నాను. వారి యొక్క ప్రతి అవసరతను తీర్చండి తండ్రి. దేవా, నీకు వందనాలు. ఏ విధమైన కొరతల చేత, కొదవల చేత ఉన్నారో తండ్రి మీకు తెలుసు కనుక వారికి కావలసిన తండ్రి ప్రతి కొరతను కొరవ నుండి తీర్చండి తండ్రి. నీకు స్తోత్రాలు యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. గొప్ప దేవా, వారి యొక్క తండ్రి ఆత్మీయ స్థితిని ఉన్న స్థితిలో నుంచి ఉన్నతమైన స్థితిలోనికి నడిపించండి తండ్రి. నీకు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. గొప్ప దేవా, ఇంతవరకు తోడై మమ్మల్ని నడిపించినందుకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.